హాయ్ వియర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట వర్షం పడుతుందని అత్తమ్మ చల్లగా ఉంది కదా, వేడివేడిగా ఏమైనా తిందాం అత్తమ్మ అని అంటే సరే అని chicken biryani చేశారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్లో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని, అలానే కొంచెం biryani సామాన్లు, biryani ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నంగా కోసుకొని, అలానే ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలని కోసి వేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు నూనెలో బాగా వేగించుకోవాలి. పచ్చివాసన పోయాక చికెన్ని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలానే సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ కారంలో మగ్గే వరకు ఒక 5 నుంచి 10 నిమిషాలు కలుపుకోవాలి. 10 నిమిషాల తర్వాత ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. కేజీ చికెన్కి కేజీ రైస్ వేశారు. ఇప్పుడు రైస్ అంతా ఒకసారి కలుపుకొని 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. జస్ట్ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ లిడ్ ఓపెన్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు బాగా కుక్ అయింది. biryani అయితే రెడీ అయింది. యమ్ యమ్ యమ్మీగా ఉంది. ఇంకెందుకు లేట్ అని ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా తినేసాం. చాలా సింపుల్ రెసిపీ. ఇంట్లో chicken ఉండాలి కానీ జస్ట్ 30 మినిట్స్లో అయితే chicken biryani రెడీ అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe.